హుజురాబాద్ మండల్ సిర్సిపల్లి గ్రామంలో క్రషర్ ద్వారా పర్యావరణ నష్టం కలుగుతుంది, అక్కడ ఉన్న ఇండ్లకి ఆ, నష్టం వాటిల్లుతుంది అంటూ ఈరోజు ప్రజావాణిలో ఒక దరఖాస్తు అయితే ఇవ్వడం జరిగింది. అక్కడ డిబిఎల్ కంపెనీ వారు అక్కడ నుంచి మట్టిని తరలిస్తున్నప్పటికీ అధికారులు ఆ, ఏమి పట్టనట్టున్నారు అన్నట్టు కూడా చెప్తున్నారు. అసలు ఏం జరిగింది వాళ్ళ మాటల్లో విందాం.
ఈ కలెక్టర్కు ఇచ్చినాము, మళ్ళీ పోతే సీఎం సుతం ఇచ్చేసినాము. సీఎంకి ఇస్తే సీఎం అక్కడి నుండి హైదరాబాద్ నుండి ఇక్కడికి కరీంనగర్ కలెక్టర్ గారు జిల్లా కలెక్టర్కి పంపించారు. జిల్లా కలెక్టర్ వాళ్ళు మైనింగ్ ఏడికి పంపించారు. మైనింగ్ ఏడి వాళ్ళు R D O, mining A D, R D O, M R O వీళ్ళు ముగ్గురు కుమ్మక్కాయి డిపిఎల్ కంపెనీ వాళ్ళకు ఈ క్రెషర్ ఎడ్ల ప్రభాకర్కు వీళ్ళ ముగ్గురికి కుమ్మక్కాయి తీసుకుంటూ తీసుకోపో, నువ్వు ఎవరో చెప్పుకున్నావో చెప్పుకోపో అని పర్యావరణ నష్టం జరుగుతుంది, ఇలాంటి నష్టం జరుగుతుంది, మట్టి చేయకండి, మీ అడ్డం పోతే మమ్మల్ని తీసి అక్కడ పారేసుకుంటూ వాళ్ళు వాళ్ళు ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడుకుంటూ ఇలాంటి అది లేకుంటూ వాళ్ళు పనిచేస్తుండ్రు. ఈ గవర్నమెంట్కు మేము ఎన్నిసార్లు చెప్పినా సీమ గుట్టినాడు సుధం అయితే లేదు. ఈ అధికారులు నుండి ఏం చేస్తారు? కలెక్టర్ ఏం చేస్తాడు? జిల్లాలో జిల్లా కలెక్టర్ ఏం చేస్తారు? మాకు అదొకటి కావాలి. జిల్లా కలెక్టర్ దీని మీద వెంటనే తక్షణమే విజిలెన్స్కు రాయాలని నేను మొన్న ఇదివరకు రెండుసార్లు ఇచ్చిన, పోయిన పోయిన మండే ఇచ్చిన, పోయిన మండే తెస్తాం. ఇదివరకు విజిలెన్స్కు రాయాలి, దాన్ని ఫైల్ ముట్టుకున్న దాఖలాలు లేవు. మళ్ళీ వాళ్ళు చూస్తా నువ్వు ఎప్పుడు ఇచ్చినావు అని అడుగుతారు.
ఇప్పుడు మీరు ప్రధానంగా ఏం కోరుకుంటున్నారు?
ప్రధానంగా మేము ఏం కోరు కూడా డిపిఎల్ కంపెనీ వాళ్ళకి ఇచ్చి, డిపిఎల్ కంపెనీ వాళ్ళ క్రెషర్ వాళ్ళను ఈ మన విజిలెన్స్ వాళ్ళకు రాసి వెంటనే తక్షణమే ఈ రెండు కంపెనీలు మూత బంద్ చేయాలని మేము కోరుకుంటున్నాం.
మీ పేరు చెప్పండి.
మా పేరు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహాసేన రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ సమ్మయ్య కోడూరి.